హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో కొన్ని టిప్స్ చెబుతానండి. బ్లౌజ్ కుట్టేటప్పుడు పాటించాల్సిన టిప్స్. ముందు హ్యాండ్స్ని తీసుకొని కుట్టుకుంటున్నానండి. తర్వాత లైనింగ్ పైన ఒక కుట్టు వేసుకుంటూ అలాగే రెండో బ్లౌజు పీస్ను కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలండి. చుట్టూ కుట్టుకున్న తర్వాత ఈ మధ్య కుదరక కొంచెం వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందండి. నాకు కుదిరినప్పుడల్లా వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. హ్యాండ్స్ కుట్టడం అయిపోయిందండి. దానికి అద్దు కూడా వచ్చిందండి. అద్దుని తర్వాత జాయిన్ చేస్తాను, తర్వాత చూపిస్తానండి అది. అలాగే ఫ్రంట్ ముక్కలను కూడా కుట్టుకుంటున్నాను. ఇలా ఉగ్గులు లేకుండా చక్కగా నిమురుకుంటూ కుట్టుకోవాలండి. బ్లౌజ్ అనేది ఉగ్గు వస్తే బాగోదండి. కుట్టుకునేటప్పుడే నీట్గా కుట్టుకోవాలి, సరి చేసుకుంటూ కుట్టుకోవాలి. ఈ మధ్య కొంచెం ఫేవర్గా ఉండి నేను వీడియోస్ పెట్టలేకపోయాను. సో ఈరోజు నాకు కొంచెం పర్వాలేదు అనిపించింది, అందుకే ఈ వీడియో అనేది పెడుతున్నానండి. బ్యాక్ పార్ట్ను కూడా నెక్ కరెక్ట్గా వచ్చేలాగున రౌండ్ ఉగ్గులు లేకుండా నీట్గా నిమురుకుంటూ కుట్టుకోవాలండి. ఈ మధ్య మా సిజ్జు వీడియోలు కూడా పెట్టమని అడుగుతున్నారు. అది వాడికి కొంచెం కటింగ్ చేసాము, చూడటానికి అంత బాగోలేడేమో అని అన్నట్టుగా మేము అప్లోడ్ చేయలేదండి. సో 2 డేస్లో సిజ్జు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తానండి. అలాగే ఇప్పుడు షేప్ బెల్ట్లని కుట్టుకోవాలి.
మధ్య మధ్యలో దారం దిగుతూ ఉంటుందండి. అలాగే ఇప్పుడు చిన్న టిప్ అండి, అది కూడా అక్కడ ఘాటు పెట్టాను కదా, ఆ ఘాటు ప్రకారంగా బ్యాక్ డాట్స్ అనేది వేసుకోవాలి. 4.5 హైట్ ఉండాలండి ఆ డాట్కి పొడవు. తర్వాత రెండు సమానంగా ఉంచి అక్కడ చూడండి, కొంతమంది కటింగ్లో తీసేస్తారు, నేను కుట్టుకున్నాక తీసేసుకుంటానండి. కొంచెం క్రాస్గా అట్టు తీసేస్తే ఫిట్టింగ్ బాగా వస్తుందండి. కొంతమంది కుట్టేటప్పుడు కటింగ్ చేసుకుంటారు, కొంతమంది కటింగ్ చేసుకునేటప్పుడే కటింగ్ చేసేసుకుంటారు ఆ క్రాస్ని కూడా. బట్ నేనైతే అలా నాకు నచ్చదండి, నేను కుట్టేటప్పుడే కటింగ్ చేసుకుంటాను వేస్ట్ని. వీప్ బెల్ట్ వేస్తున్నానండి. లూజ్ కుట్టుతో ఒక కుట్టు వేసుకుంటున్నాను. మనం హెమ్మింగ్ చేసుకున్నాక ఆ కుట్టుని తీసేయచ్చు. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి, చేతి పని చేసే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు అద్దు వచ్చిందని చెప్పా కదండి, దాన్ని రెండు సగాలుగా కటింగ్ చేసుకొని కరెక్ట్గా కొంచెం ఫోల్డింగ్ చేస్తాం కదండి, అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చుకొని అక్కడ నుంచి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నీట్గా కుట్టుకోవాలండి బ్లౌజ్ అనేది. ఎంత తక్కువ ఖరీదు క్లాత్ అయినా సరే నీట్గా ఉండటం వల్ల అందంగా ఉంటుందండి బ్లౌజు. కొంచెం నేను నిదానంగా కుట్టినా కానీ నీట్గానే కుట్టడానికి ప్రయత్నం చేస్తానండి. ఈ మధ్య నాకు అస్సలు బాగలేదండి, 10 రోజుల నుంచి అసలు లెగవలేదు నేను. చూడండి, ఫ్రంట్ డాట్స్ వేయాలి కదండి, ఆ డాట్స్ దగ్గర గుర్తులు పెట్టుకుంటున్నాను. కుట్టుకునేటప్పుడు త్వరగా అయిపోద్దండి అట్లా డాట్స్కి దగ్గర మార్కింగ్ ఇచ్చుకుంటే. అలా రెండిటికి డాట్స్ వేసుకున్నాక అక్కడ కొంచెం మడత పెట్టుకోవాలండి, ఎందుకంటే మనం సేప్ బెల్ట్ వేసేటప్పుడు అది లోపలికి వెళ్తే కప్పు అనేది కుదరదండి. దాని గురించి కొంతమంది అది కటింగ్ చేసుకుంటారు, కొంతమంది మడిచి కుట్టుకుంటారు. ఆ రెండు ఎదురుగా ఉండేలాగా పెట్టుకొని కటింగ్ చేసుకోవాలి షేప్ బెల్ట్లు.
చూడండి, మీకు చూపిస్తున్నా. అక్కడ అనేది ఫోల్డింగ్ అనేది రాకుండా దాని ముందే మడిచేసాము మేము. కప్పు అనేది నీట్గా కుదురుతుందండి అలా మడవటం వల్ల. ఒకవేళ క్రాస్ డాట్ అనేది లోపలికి వెళ్ళిపోతే కప్పు అనేది అణిగిపోద్దండి. అలా అది కూడా కొంతమంది కటింగ్ చేస్తారండి ఆ క్రాసులను కూడా. నేనైతే కుట్టుకున్నాక కటింగ్ చేసుకుంటాను. రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకుంటున్నానండి. తర్వాత నెక్ కోసం స్ట్రైట్ ముక్కలు తీసుకున్నాండి. ఇది పలక మెడ జాకెట్. స్ట్రైట్ పీసులు తీసుకోవాలండి పలక మెడకి. నెక్ బెల్ట్ అనేది ఒకవైపు మడిచి కుట్టుకోవాలండి. ఇప్పుడు కాజాల పట్టి కుట్టుకుందామండి. కాజాల పట్టిని నీట్గా ఫోల్డింగ్ చేసుకొని రఫ్ కుట్టుకోవాలి అక్కడ. అలాగే రెండో కుట్టు కూడా వేసుకోవాలి. ఆ వేస్ట్ని కటింగ్ చేసుకుంటున్నాను. అలాగే ఉక్సుల పట్టిని కూడా కుట్టుకుంటున్నానండి. కాజాల పట్టి అడుగు నుంచి క్లాత్ వేసాను, దీని పైనుంచి క్లాత్ వేస్తున్నానండి, గమనించండి. ఇప్పుడు ఉక్సులు కాజాలు పట్టీలు కూడా రెడీమేడ్గా దొరుకుతున్నాయని విన్నానండి. అవకాశం ఉంటే అవి కూడా తీసుకొచ్చి ఎలా కుట్టుకోవాలి రెడీమేడ్గా ఉక్సులు కాజాలని అనేది కూడా మీకు చూపిస్తానండి త్వరలో. సో నేను ఇంతవరకు నేనే చూడలేదు కనుక, జస్ట్ విన్నాను కనుక ఒకసారి వెళ్ళి అది ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటో చూసి మీకు చూపిస్తానండి. ఎందుకంటే ఒక్కోసారి చేతి పని చేసుకోవడానికి ఒక్కోసారి ఇబ్బంది పడుతూ ఉంటాం మనం. అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు చేతి పని చేయాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. కొన్ని ఏరియాలలో హెమ్మింగ్ చేసేవాళ్ళు దొరుకుతారండి. మేము ఉండే ఏరియాలో అయితే మాత్రం హెమ్మింగ్ చేసేవాళ్ళు అస్సలు దొరకరండి. మేమే చేతి పని చేసుకోవాల్సి వస్తుంది. అందుకని కొంచెం మేము ఈజీగా అయిపోయేటట్టుగా కొంచెం ప్లాన్ చేసుకుంటాము. కొంతమంది జిగ్జాగ్ అడుగుతారు, జిగ్జాగ్ చేయమంటారు. అందరూ ఇష్టపడరండి, అది ఏరియాని బట్టి ఉంటుంది. అడిగిన వాళ్ళకి మాత్రమే చేస్తాం, మిగతా వాళ్ళందరికీ హెమ్మింగే చేస్తామండి. చూడండి, సెంటర్ ఘాటులో ఘాటు పెట్టుకున్నాం కదా, షోల్డర్ మీద పెట్టేసి హ్యాండ్ని జాయింట్ చేస్తున్నాను. ఇది అలాగే తిప్పి కుట్టుకోవాలండి. మళ్ళీ చాలా అప్డేట్ అవుతున్నాయండి ఇప్పుడు టైలరింగ్లో, మనం తెలుసుకోవాలి కానీ. చూడండి, ఆ కార్డు దగ్గర మీకు అర్థం కావాలని ఒక మార్క్ వేసుకొని చేస్తున్నాను. సెంటర్కి ఆ మార్కింగ్ దగ్గరికి పెట్టేసుకొని తిరగేసుకొని మళ్ళీ కుట్టు వేసుకోవాలి హ్యాండ్స్ని. ఈ టిప్స్ అనేది తెలిస్తే ఈజీగా బ్లౌజ్ అనేది త్వరగా కుట్టుకోవచ్చండి. టిప్స్ తెలియనప్పుడు ఒక్కోసారి ఎక్కువ అవ్వటం తక్కువ అవ్వటం, అలా ఎందుకు వచ్చిందని మళ్ళీ ఊడదీయటము విసుగు వచ్చేస్తుందండి. టైలరింగ్ చేయాలనిపించదు అలా కానీ మనకు అయినట్లయితే. అలాగే నెక్ బెల్ట్ని కూడా వేస్తున్నానండి. పలక మెడ కాబట్టి ఫ్రంట్లో కొంచెం కుచ్చు పెట్టుకోవాలండి. ఒక 3-4 కుచ్చులు రౌండ్ తిరగటం కోసం పెట్టుకుంటున్నాను. షోల్డర్ మీద కూడా పెడితే ఇంకా బెటర్గా ఉంటుంది, పట్టేసినట్టు లేకుండా. సో ఇక్కడ పలక తిరిగే దగ్గర ఆ మూలను కూడా ఫోల్డింగ్ ఇచ్చుకోవాలండి, రెండు మూలల.
బాగున్నావా? బాగున్నావా? పర్వాలేదు, బాగున్నావు.
అయిపోయిందండి. ఇప్పుడు ఆ మూలలు తిరిగే దగ్గర ఘాటు పెట్టుకోవాలి. సో కత్తెర తగ్గట్లేదు, రెండో కత్తెరను వాడుతున్నాను. ఆ మూలలు కొంచెం కుట్టు తెక్కకుండా కటింగ్ చేసుకొని లైనింగ్ నెక్ బెల్ట్ పైన కుట్టు వేసుకోవాలండి. నీట్గా వేసుకోవాలి. నెక్ బెల్ట్ పైన వేసుకోవాలి. అయిపోయిందండి, నెక్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్ల కోసం ఇలా మార్కింగ్ ఇస్తున్నానండి. ఉక్సుల పట్టీకి ఉక్సుల పట్టీ కొలత, కాజా పట్టీకి కాజాల పట్టీ కొలతతో నేను మార్క్ ఇచ్చుకుంటున్నాను. బ్యాక్ పట్టీని బ్యాక్ ఫోల్డింగ్తో ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకుంటున్నానండి నేను.
చూడండి ఎలా మార్కింగ్ ఇచ్చానో చూడండి. అలాగే ఆ మార్కింగ్ సమానంగా పెట్టి ఈ లాస్ట్కి ఒక కుట్టు వేసుకుంటానండి ముందు, ఎందుకంటే మళ్ళీ నేను హ్యాండ్స్ దగ్గర నుంచి కుట్టుకోవడం నాకు ఈజీ అవుతుంది. అందుకని నేను అలా స్టిచ్చింగ్ చేసుకుంటానండి. టైలరింగ్లో చెప్పా కదండి మీకు ఎలాగైనా కుట్టేసుకోవచ్చు, కానీ బిగినర్స్ కంటే వాళ్ళకి ఒక ప్రాసెస్లో చెప్పాలి కాబట్టి వాళ్ళు ఎలా నేర్పిస్తే అలాగే నేర్చుకుంటారు కాబట్టి వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేటట్టుగా నేర్పించాలన్నది నా ఉద్దేశం. చూడండి అక్కడ మార్కింగ్ ఇచ్చుకున్నాను చూడండి, ఆ మార్కింగ్ దగ్గర నుంచి అక్కడ రఫ్ చేసేసుకోవాలండి. ఆ వేస్ట్ని ఒక హాఫ్ ఇంచు మందాన ఒక 3 కుట్లు 4 కుట్లు వేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. చూడండి వేస్ట్ అంతా నీట్గా కటింగ్ చేసేసుకుంటున్నానండి. అలా ఉంటే బాగోదు కదండి అలా ఇచ్చేస్తే. అలాగే రెండో వైపు కూడా ఆ రెండు మార్కులను కలుపుతూ అక్కడ పెట్టుకున్న తర్వాత లాస్ట్ ఒక అంగుళం గ్యాప్తో నేను కుట్టు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల చాలా ఈజీ అవుతుందండి పని, బిగినర్స్కి ఇంకా బాగా అర్థమవుతుందండి ఇలా ఈ ప్రాసెస్లో కుట్టడం అనేది. ఇప్పుడు నేను హ్యాండ్స్కి ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ పెడతానండి, ఎందుకంటే కొంతమందికి హ్యాండ్స్ అనేది సమానంగా ఉంటాయి, కొంతమందికి వెడమ చేయి లావుగా ఉంటుందండి, కొంతమందికి కుడి చేయి లావుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఏ చేతిని ఆ చేతి, ఏ చంక ఆ చంకకి నేను కొలత అనేది ఖచ్చితంగా పెట్టుకుంటానండి. నాకు అలవాటు, నేను 24 ఇయర్స్గా చేస్తున్నప్పటికీ నా అలవాటు అనేది అది అంతే కంటిన్యూ అవుతుంది. వేస్ట్ని కటింగ్ చేసేసుకున్నానండి. అలాగే ఒక 2 కుట్లు అనేది సైడ్ కుట్లు అనేది ఎక్స్ట్రా వేసుకోవాలి. అంతేనండి. బ్లౌజ్ చూడండి ఎంత త్వరగా అయిపోయిందో. ఇప్పుడు కొలిచి చూసుకుందామండి. చూడు సమానంగా వచ్చింది. చూశారు కండి బ్లౌజ్ ఎంత తొందరగా అయిపోయిందో. ఇదండి బ్లౌజ్ కుట్టే విధానం. త్వరగా టిప్స్ తెలిస్తే త్వరగా కుట్టేసుకోవచ్చండి, తెలియకపోతేనే లేట్ అవుతుందండి. ఇది ఎలాగా ఇది ఎలాగా.